సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. తెలంగాణలో రేషన్ పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం అయితే చేతులు దులిపేసుకుంటూ ఉందన్నమాట. ఇక్కడ చేదెక్కిన రేషన్ చక్కెర, చౌకధరల దుకాణాల్లో పంచదార పంపిణీ ఊసేలేదు, కేవలం బియ్యం పంపిణీకే పరిమితం చేస్తూ ఉన్నారు. మీరు చూసుకుంటే పౌర సరఫరాల శాఖలో సబ్సిడీ చక్కెర చక్కెర ఇక్కడ చేదెక్కింది. అర్హులైన లబ్ధిదారులకు ప్రతి నెల పంచదార పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా ఇక్కడ పట్టింపు అయితే ఉండట్లేదు. కేంద్ర ప్రాయోజిత పథకంలో భాగంగా అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులైన ఒక్కో యూనిట్కు ముప్పై ఐదు కిలోల బియ్యంతో పాటు ఒక కిలో చక్కెర తప్పనిసరిగా అందించాలి. కానీ గత కొంత కొంతకాలంగా లబ్ధిదారులకు చక్కెర పంపిణీ జరగటం లేదని చెబుతూ ఉన్నారు. గత సర్కారు హయాం నుంచి చక్కెరను లబ్ధిదారులకు అందించడం నిలిపివేశారని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే కిలో చక్కెర మార్కెట్లో నలభై రెండు రూపాయలకి అయితే ఉంది. అదే చౌకధరల దుకాణంలో సబ్సిడీలో పదమూడున్నర రూపాయలకి అయితే ఇవ్వాలన్నమాట. పదమూడు రూపాయల యాభై పైసలకి అయితే ఇవ్వాలి. ఇందుకు కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీ ఖర్చు భరిస్తుంది. చక్కెరకు రాష్ట్ర పౌర సరఫరా పౌర సరఫరాల కార్పొరేషన్ సేకరించి సరఫరా చేయాలి. కానీ చక్కెర సరఫరా సక్రమంగా జరగక కొన్నేళ్లుగా రేషన్ షాపులో లబ్ధిదారులకు బియ్యం మాత్రమే పంపిణీ చేస్తున్నారు. కొంత గతంలో కొందరు డీలర్లు చక్కెర కోసం డీడీలు కట్టిన సరుకు రేషన్ సరుకులు అంటే సరుకు రేషన్ షాపులకు అయితే చేరలేదు. దీంతో చాలామంది డీలర్లు చక్కెరకు జ జరగడంటే అడగడమే మానేశారనమాట. సో ఈ నేపథ్యంలో రేషన్ తీసుకునేవారు తెలంగాణలో ఖచ్చితంగా అన్ని సరుకులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రేషన్ పంపిణీలు అన్నీ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కోరుతూ ఉన్నారన్నమాట. సో మీరు కూడా అన్నీ కూడా ఇక్కడ పంపిణీ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.